पिछले 30-40 साल की राजनीति में खासकर ऐसा पहली बार हुआ कि पूरा विपक्ष एकजुट हो गया कि इस बार प्रधानमंत्री नरेंद्र मोदी को किसी भी तरीके से सत्ता से बाहर रखना है, लेकिन उसके बाद भी ग्राउंड ज़ीरो पर जो रियलिटी है वो सब देख रहे हैं, समझ रहे हैं। क्या इसके पीछे की वजह आपको नज़र आती है? और जो इंडिया गठबंधन, जिसको आप INDI गठबंधन कहते हैं, उसमें कमी कहाँ रह गई, उसकी कमज़ोरी क्या आपको नज़र आती है? अब तो चुनाव लगभग ख़त्म हो गया।
నేను విన్నాను వారు తమ బలహీనతలపై చర్చించడానికి కూర్చుంటారని విన్నాను. నాకిది మంచిదనిపిస్తుంది. కనీసం కూర్చొని బలహీనతల గురించి చర్చించడం, పరిణామాల కంటే ముందే కూర్చుంటారు బలహీనతలపై చర్చించడానికి. అయితే ఇది ప్రజాస్వామ్యంలో ఆత్మపరిశీలన చేసుకోవడం, లోటుపాట్లు గమనించడం అనేది మంచి విషయం. ఆ లోటుపాట్లను మనం తెలుసుకోవడం వల్ల నేర్చుకుంటాం, మన దగ్గర జరగకుండా.
आपके हिसाब से कहाँ कमी रह गई विपक्ष में?
हम तो इसमें देखेंगे।
अवसरवादिता थी, राजनीतिक विचारधारा की समानता की कमी थी?
చూడండి, INDI అలయన్స్ వారు ఎవరైతే ఉన్నారో వారిలో మూడు పాత్రలు, వారి డిఎన్ఏలో మూడు విషయాలు కామన్గా ఉంటాయి. ఒకటి, వీరు తెలుపు కమ్యూనిటీ వారు, వీరు తెల్లజాతి అహంకారులు. మూడోది తెల్లజాతి కుటుంబవాదులు. ఇది వీరి డిఎన్ఏలో ఉంటుంది. ఇప్పుడు వారికి అర్థం కాని విషయం ఏంటంటే, దేశంలో కొత్త జనరేషన్ వారు స్వాతంత్ర్యం వచ్చిన తరువాత పుట్టారు కాబట్టి వారి ఆలోచన వేరేగా ఉంటుంది. ఇంకా అదొక పెద్ద శక్తి. వారు ఈ విషయాల నుంచి బయటకొచ్చేశారు. వారెప్పుడూ కోరుకునేది సమర్థవంతమైన బలమైన భారతదేశాన్ని. వారు ఇటువంటి భాష వినడానికి కూడా ముందుకురారు. అయినా ఇలాంటి వైకల్య విషయాలు జరుగుతున్నాయి. నేను అనుకుంటాను వాటికి కాలం చెల్లిపోయింది అని.